సంస్కృత సుభాషితం అనువాద పద్యం 187. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: మూర్ఖేణ సహ సంయోగో విషాదపి సుదర్జరః విజ్ఞాన సహ సంయోగః సుధారస సమః స్మృతః. భావం: మూర్ఖుడితో సంబంధాలు విషం కన్నా ఎక్కువ విషం. సజ్జనులతో సహవాసం సుధ అంటే అమృతంతో సమానం. పరమమూర్ఖుడితోడ సంబంధమనగా విషము కంటెను మిక్కిలి విషము సమము. సజ్జనులతోడ మైత్రిని సలుపుటనగా అమృతపానము కంటే మహామృతమౌను. అమృతపానము కంటే మహామృతమౌను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.